అందరికీ నమస్కారం. నేను మీ కృప. మీరు చూస్తున్నారు Krupagari vantillu. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీగా, టేస్టీగా, ఈజీగా ఇంట్లోనే గులాబ్ గుత్తుల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. గులాబ్ గుత్తులు క్రిస్పీగా రావాలంటే ఎటువంటి టిప్స్ పాటిస్తే బాగుంటుందో ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. కాబట్టి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కావాల్సిన పదార్థాలు: పంచదార పౌడర్, గుడ్లు, మైదా పిండి, బియ్యం పిండి, కొబ్బరి పాలు, ఇలాచీ పౌడర్. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా షుగర్ని బాగా ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ ఆఫ్ షుగర్ పౌడర్ అయితే తీసుకుంటున్నామండి. మనం కొలతలు అనేవి కరెక్ట్గా ఉంటే గులాబీ గుత్తులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు మనం ఈ గ్లాస్తో glass full of sugar powder అయితే తీసుకుంటున్నాము. ఈ గ్లాస్ షుగర్కి అయితే ఇప్పుడు మనం 4 ఎగ్స్ని అయితే వేసుకుంటున్నామండి. ఎగ్ వేసుకోవడం వల్ల గులాబీ గుత్తులు అనేవి పఫీగా వస్తాయన్నమాట. ఎగ్ తినని వాళ్ళు ఎగ్ వేసుకోకపోయినా పర్వాలేదు, ఎగ్ అనేది ఆప్షనల్ ఇక్కడ. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎగ్స్లోని షుగర్ అంతా బాగా కరిగిపోయేలా మొత్తాన్ని బీట్ చేసుకోవాలన్నమాట. ఎటువంటి ఉండలు కూడా ఉండకుండా బాగా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫోమ్ అయితే ఫామ్ అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఒక గ్లాస్తో షుగర్ తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో గ్లాస్ మైదా పిండి అయితే తీసుకోవాలండి. అదే గ్లాస్తో గ్లాసున్నర బియ్యం పిండిని కూడా తీసుకోవాలి. బియ్యం పిండి కాస్త ఎక్కువ వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయన్నమాట. లేదంటే గులాబ్ గుత్తులు అనేవి మెత్తగా ఉండిపోతాయండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎటువంటి ఉండలు లేకుండా బ్యాటర్ని కాస్త లూజ్గా మనం కలుపుకోవాలండి. పిండి అనేది గట్టిగా ఉండకూడదు కదా. సో ఇక్కడైతే ఇప్పుడు మనం కొబ్బరి పాలను అయితే వేసుకుంటున్నాం. కొబ్బరి పాలు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందండి. సో ఇప్పుడు కొబ్బరి పాలు వేసుకుంటూ మనం కాస్త లూజ్ బ్యాటర్గా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ టైంలో మనం కాస్త ఇలాచీని కూడా వేసుకోవాలండి. ఇలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. వీటన్నిటిని ఎటువంటి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది మనకు లూజ్గా ఉండాలండి, మరీ లూజ్గా ఉండకూడదు. చూస్తున్నారు కదా, ఇలా డ్రాప్లెట్స్లో ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక 1 అవర్ పాటు మూత వేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే ముందుగా హీట్ చేసుకోవాలి. ఈ హీట్ చేసుకునే టైంలోనే మనం గులాబీ గుత్తు ఉంటుంది కదండి, దాన్ని ముందుగా ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని కొద్ది కొద్దిగా తీసుకొని హీట్ చేసుకున్న మన గులాబీ గుత్తిని ఆ పిండిలో వేసుకుంటూ మనం గులాబీ గుత్తిని అయితే వేసుకోవాలండి. గుత్తు పిండిలో పెట్టేటప్పుడు పూర్తిగా పెట్టకూడదండి, ఒక 3/4 పార్ట్ అయితే పెట్టాలి. ఇలా మనం ఆయిల్లో పెట్టగానే గుత్తు అనేది విడిపోతుంది. విడిపోనట్లయితే ఇలా చాక్ కానీ స్పూన్తో కానీ మన సైడ్ను కానీ ఇలా చూపించిన విధంగా ప్రెస్ చేస్తే కనుక గులాబీ గుత్తు అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుంది.
అండ్ ఇవి చిన్నపిల్లలు తినడానికి చాలా బాగా ఇష్టపడతారండి. సో ఇప్పుడు చూసారు కదా, గుత్తు అయితే బయటకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనం బోత్ సైడ్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సేమ్ మళ్ళీ నెక్స్ట్ ఇంకో గులాబ్ గుత్తు వేసేటప్పుడు మళ్ళీ గుత్తునైతే ప్రీహీట్ చేసుకొని సేమ్ ప్రాసెస్ని అయితే ఫాలో అవ్వాలండి. మనం బ్యాటర్లో మనం గుత్తునైతే ముంచి వేస్తుంటాం కదండి గులాబ్ గుత్తు. ఈ టైంలో బ్యాటర్ మధ్య ఆయిల్ అయితే ఫామ్ అవుతుందన్నమాట. ఆయిల్ పడుతుంటుంది కదా, ఆయిల్ పక్కన జరుపుకుంటూ వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మనకు గులాబ్ గుత్తు అనేది గుత్తులోకి బాగా అంటుకుంటుంది. సో ఇలా వేసుకొని మనం సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకు క్రిస్పీగా టేస్టీగా ఉండే గులాబ్ గుత్తులు అయితే రెడీ అయిపోతాయండి. ఇదండి ఇవాంటి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. For more recipes please do like, share and subscribe to Krupagari vantillu. Thank you.